మనలను ప్రేమించుచు, మనలను ప్రేమించుచు అనే మాట మనం అర్థం చేసుకుంటే అది వర్తమాన కాలంలో ఉంది కాదు. మనలను ప్రేమించును భూతకాలం కాదు, మనలను ప్రేమించును భవిష్యత్ కాలం కాదు, మనలను ప్రేమించుచు అనే మాటలో మనం గ్రహించవలసింది ఏమిటనగా స్టిల్ is loving us. ఆయన ఇప్పుడు కూడా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. చాలామంది అవసరాన్ని బట్టి ప్రేమిస్తారు, అవసరం తీరిపోతే ప్రేమించరు. కానీ నేను ఫలానా నేను ప్రేమిస్తానులే అని అంటారు, ప్రేమించకపోవచ్చు. కానీ మన ప్రియ ప్రభు మరొకసారి చెప్తున్నాను, నమ్మదగినవాడు. అమ్మా బాబు, మనల్ని ఇప్పుడు కూడా ఆయన ప్రేమిస్తున్నాడు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం 4వ వచనం, ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడకమునుపే ప్రేమ చేత, అండర్లైన్ that, ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని నామానికి స్తోత్రం. మనమేదో పెద్దవారైన తరువాత, గొప్పవారైన తరువాత, ఉన్నతమైన చదువులు చదువుకున్న తరువాత, ఆస్తిపాస్తులు సంపాదించిన తరువాత మనను ప్రేమించలేదండి, మనను ఏర్పాటు చేసుకోలేదండి. ప్రియులారా, మనము పేదవారం అవుతామో ఏమవుతామో ఎరిగిన ప్రియ ప్రభు జగత్తుకు పునాది వేయబడక మునిపే, నీ తల్లి గర్భంలో నువ్వు పిండాకృతి కాకమునిపే దేవుడు నిన్ను ప్రేమించాడు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రేమించడం అంటే యేసు ప్రభు వారు ప్రేమిస్తాడు, యేసు ప్రభు ప్రేమించాడు అంటే రోగాలు బాగు చేయడం కాదు, రుణాలు తీర్చడం కాదు, లేక ఏయో శారీరక ఆశీర్వాదాలు కాదు అండి. మనను ప్రేమించచ్చు. ఆయన ఏం చేశాడు? మనను ప్రేమించి ఏం చేశాడు అనగా తన రక్తము వలన మన పాపముల నుండి మనను విడిపించాడు. దేవుని నామానికి స్తోత్రం. మనను ప్రేమించాడు యేసు ప్రభు వారు అని అంటే ఆ ఉన్నతమైన ప్రేమ ఏమిటి అనగా మనను నిత్యనాశనానికి నడిపించే పాపము నుండి మనల్ని విమోచించాడు అండి. ఇంతకంటే గొప్ప స్థితి, గొప్ప సంగతి మన జీవితాలలో ఏమి కావాలి అండి? ఆ నిత్యత్వం కొరకై మన పాపముల నుండి తన రక్తం వలన మనల్ని విమోచించిన ఆ దేవునికి స్తోత్రాలు చెల్లించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుచేతనే నేను చెప్పేది ఏమిటనగా, నేను రోగంతో బాధపడుతున్నాను, ఆసుపత్రిలో ఉన్నాను, ఏమేమో ఏమేమో రుణాలు తీరటం లేదు, చాలా బాధలతో సమస్యలతో ఉన్నాను అనే దానికంటే నేను ఇంకా రక్షింపబడలేదు, దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి అని అంటే ప్రార్థన చేస్తాను. అంతకంటే మీ హృదయ కోరికను ప్రభు వారు తీరుస్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అందుకనే ఇదే యోహాను గారు వ్రాశాడు. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో ఏమని రాశారు అనగా, యేసు రక్తం మనలను ప్రతి పాపము నుండి మనల్ని విమోచించును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆ యేసు రక్తము, ఆ పవిత్ర రక్తము నీ ప్రతి పాపపు డాగును కడుగుతుంది. దాన్ని బట్టి నీ ప్రభు వారికి స్తోత్రాలు చెల్లించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
యెషయా గ్రంథం 45వ అధ్యాయం 4వ వచనం, నువ్వు నన్ను ఎరగకపోయినా, even if you don't know me, I gave you honour. నేను నీకు బిరుదులు ఇచ్చాను. I gave you the titles. పరాజయము లేని రాజుగా, లేకపోతే ఫలానా ఫలానా రాజుగా దేవుడు ఆ బిరుదులు ఇచ్చారు. ఎవరిని బట్టి? మీరు ఆలోచించాలి. నిన్ను బట్టి, నన్ను బట్టి, నా ప్రజలైన యాకోబు, నా ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలను బట్టి ఆయన దేవుడిని తెలవకపోయినా, దేవుడి యొక్క ప్రేమని రుచి చూడకపోయినా దేవుడు కోరేషుని ఏర్పరచుకున్నారు. ఈరోజు దేవుడు కోరేషుకి దేవుడు తెలీదు, కోరేషుకి దేవుడు అంటే నమ్మకం లేదు, కానీ దేవుడు ఆయన ఏర్పరచుకు ఆయన గుర్తించాడు. దానియేలు గారి 5వ అధ్యాయంలో మనం గమనిస్తే, దానియేలు గ్రంథం 5వ అధ్యాయం దానియేలు గారు చదివించి ఉండొచ్చు. అయ్యా, మునుపే 150-200 సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త గారు మీ గురించి రాశారు, పేరుతో పాటు రాశారు, ఫలానా జరగబోతుందని ఈ అధ్యాయం వారికి చదివించి ఉండొచ్చు. వారు గుర్తించారు యెహోవాను బట్టి అని. కానీ మీరు గమనించాలి, ఎందుకు దేవుడు అంత శక్తి ఇచ్చారు? రాజ్యాలని జయించే శక్తి ఎందుకు ఇచ్చారు దేవుడు? దేవుడు ఎందుకు ఇనుప ద్వారాలని, దేవుడు ఇత్తడి ద్వారాలని, ఇనుప గడియలని తెరిచేటట్టు, నాశనము చేసేటట్టు అంత బలమైన కోటల గోడలు లాంటి కోటల్ని దేవుడు ఎందుకు కూల్చారు? నీకోసం, నా కోసం. ఎందుకు యేసు ప్రభు వారి లోకంలోకి వచ్చి మరణించారు? నీకోసము, నా కోసం. దీని వెనుకున్నది ఏంటిది? దేవుడు ఎందుకు అంత శక్తి ఇచ్చారు? ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి, నిన్ను నన్ను ప్రేమించే దేవుడు కాబట్టి. ఆయన ఎరగకపోయినా దేవుడు నిన్ను నన్ను ప్రేమించే దేవుడుగా ఉన్నారు అనేది మనం గ్రహించాలి.